ఫ్రెండ్స్, ఈరోజు నేను పద్మపురాణమందలి మాఘపురాణంలో 8వ అధ్యాయాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందటి అధ్యాయాల వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునికి ఉపదేశాన్ని ఇచ్చుట. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినవారు. అతడు కూడా లోక కళ్యాణం కొరకు ఘనకార్యములు చేసినవారు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమున జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడు క్షత్రియ వీరుడు కలరు. అతను మాహిష్మతి అను నగరమును రాజధానిగా చేసుకుని పరిపాలించుచుండెను. అతనికి గురువర్యులు దత్తాత్రేయులు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆశ్రమునకు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వలన అనేక విషయాలు తెలుసుకొని ఉంటిని, కానీ మాఘమాసం యొక్క మహత్యం విని ఉండలేదు. కావున మాఘమాసం యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలం గురించి నాకు వివరించవలసిందిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుని కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించెను. భూపాల, భరతఖండములో ఉన్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచమందు ఎచ్చటనూ లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి 12. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశం కలుగుచున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి అందున్నప్పుడు ఆయా నదులకు పుష్కరాలు వచ్చును. కనుక అటువంటి నదులందు స్నానం చేసి దానధర్మములు ఆచరించిన ఎడల దాని వలన కలుగు ఫలమును వర్ణించుటకు నాకు కూడా సాధ్యం కాదు. అందున మాఘమాసమందు నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితం కలుగుటయే కాక జన్మరాహిత్యం కూడా కలుగును. కనుక ఏ మానవుడైనను మాఘమాసంలో సూర్యుడు మకర రాశి అందు ఉండగా మాఘస్నానం చేసి ఒక సద్బ్రాహ్మణునికి దానధర్మాలు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి ఇంకనూ ఈ విధంగా చెప్పుచున్నారు. పూర్వకాలమున గంగానదీ తీరపు ఉత్తర భాగమున భాగ్యపురమున పట్టణము కలదు. అందు నివసించు జనులు కుబేరుల వలె ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడు అనే వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు. బంగారు నగలు, నాణాలు రాసుల కొలది ఉన్నవాడు. కొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే అతని కుమారులు ఇద్దరు తండ్రి ఆస్తిని భాగములుగా చేసుకుని పంచుకొని ఇష్టము వచ్చినటులా పాడు చేయుచుండిరి. ఇద్దరు చెరొక ఉంపుడుగత్తెను చేరదీసి కులభ్రష్టులైరి. ఒకనాడు పెద్ద కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు తాచుపాము కరచుటచే నోటి వెంట నురగలు కక్కుచు చనిపోయాడు. ఆ విధంగా హేమాంబరుని కుమారులిద్దరూ చనిపోయారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకుని వెళ్ళారు. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్దవాణిని నరకములో పడవేయమన్నాడు. రెండోవాణ్ణి స్వర్గానికి పంపించమన్నాడు. అప్పుడు చిత్రగుప్తునితో ఇలా అన్నారు, అయ్యా, మేమిద్దరం ఒకే తండ్రి బిడ్డలం. ఇద్దరం ఒక విధంగానే పాపాలు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకము, నాకు స్వర్గము ఎలా ప్రాప్తించును అని అడిగారు. ఆ మాటలకు చిత్రగుప్తుడు, ఓయి, వైశ్యపుత్ర, నీవు నీ వేశ్యను కలుసుకొనుటకు ప్రతిదినము ఆమెతో సంగమించి గంగానదిని దాటి అవతల గట్టుకి నీ మిత్రుని ఇంటికి వెళ్ళి వచ్చుచుండెడివాడవు. అటులనే మాఘమాసంలో కూడా నదిని దాటుతూ ఉండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడినవి. అందువలన నీవు పవిత్రుడవైనావు. మరొక విషయం ఏమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు ప్రతి నిత్యము బ్రాహ్మణ దర్శనము చేసినచో గోహత్యాది మహాపాపములు కూడా నశించును. కాన విప్రుని చూచుట వలన కూడా నీకు మంచి ఫలితమే కలిగినది. అదియును కాక ఆ బ్రాహ్మణుడు జపించు గాయత్రి మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగానదిలోని నీరు నీ శరీరం మీద పడినది కనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలము నా మీద పడినంత మాత్రమునే నాకింతటి మోక్షం కలిగినదా అని వైశ్యకుమారుడు సంతోషించి దేవదూతలతో స్వర్గమునకు వెళ్ళిపోయెను. ఈ విధంగా దత్తాత్రేయుల వారు కార్తవీర్యార్జునికి గంగాజల మహత్యాన్ని తెలియచేశారు. 8వ అధ్యాయం సమాప్త. మీరు కూడా మాఘస్నానాన్ని ఆచరించి మాఘపురాణాన్ని చదవడం కానీ వినడం కానీ చేసి శ్రీహరి కృపకు పాత్రలు కాగలరు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.